నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. July పదిహేడున భారతదేశ దళితుల ఆత్మగౌరవ ప్రతిఘటన పోరాట పొలికేక కారంచేడు స్మారక సభలు నిర్వహించాలని దళిత బహుజనులకు దళిత హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు నాగేంద్రరావు విజ్ఞప్తి చేశారు. బుధవారం చీరాల దళిత మహాసభ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో నీలం నాగేంద్ర మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై ఐదు జూలై పదిహేడవ తేదీన కారంచేడు మాదిగలపై అగ్రకుల భూస్వాములు జరిపిన మరణకాండ జూలై పదిహేడవ తేదీన నలభై ఏళ్లన్నారు. భారతదేశంలో కారంచేడు లాంటి ఘటనలు బీహార్, తమిళనాడు, ఇతర రాష్ట్రాలలో చాలా జరిగిన ఆ ఘటనలు ఉద్యమ రూపంగా మారలేదు అన్నారు. ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు వియంకుడైన దగ్గుబాటి చెంచు రామయ్య స్వగ్రామంలో జరిగిన మాదిగల ఊచకోత సంచలనం రేపిందన్నారు. ఇప్పటి వరకు హేతువాద ఉద్యమ నాయకుడిగా ఉన్న కత్తి పద్మారావు, పౌర హక్కుల ఉద్యమ నాయకుడిగా ఉన్న బొజ్జ తారకరం కారంచేడు మాదిగల మరణకాండపై స్పందించి దళిత ఉద్యమాన్ని నడిపించిన నాయకత్వం వహించారన్నారు.
జరుగుతున్నాయి. కానీ కారంచేడు ముందు అనేక ఘటనలు జరిగినా కానీ అవి సంఘటనలుగానే మిగిలిపోయినాయి. కానీ కారంచేడు మారణకాండ అనేది మాత్రం ఇక్కడ జరిగిన మారణకాండని ఆనాటి కత్తిపద్మారావు హేతువాద ఉద్యమంలో ఉన్న కత్తిపద్మారావు, అదేవిధంగా పౌర ఉద్యమంలో ఉన్న బొత్స తారక గారు, మొత్తం కూడా చీరాల మాలపల్లిలన్నీ కూడా పద్దెనిమిది మాలపేటలు పూటకపేట నినాదంతో బాధితులు కారంచేడు బాధితులను ఆదుకొని అన్నం పెట్టి ఆదరించాయి. ఆ నినాదంతో మొత్తం కూడా ఆ రోజు ఆ ఘటనకు కారంచేడు ఆ రోజు ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉండగా ఆ ఘటనకు కారంచేడు ఎన్టీ రామారావు వియ్యంకుడైన దగ్గుబాటి చెంచురామయ్య కుట్రదారుడుగా కారంచేడు ఘటన జరిగింది. నా వేట కొడవలతోటి పట్టపగలు పొలాల్లో కారంచేడు నుంచి చీరాల కూడా రక్తపాతం సృష్టించారు. ఆ రోజు చరిత్రని మార్చిన రోజు. ఎందుకంటే దళితులు అసలు సంఘటనగా మిగిలిపోకుండా కారంచేడు ఘటనని ఒక దళిత ఆత్మగౌరవ ప్రతిఘటన పోరాటంగా దాన్ని రూపుదిద్దింది. అదేవిధంగా కారంచేడు ఘటన దళిత ఉద్యమం, దళితులు అనే పదంతో ఒక ఆత్మగౌరవ పోరాటం అంబేద్కర్ ఎజెండాగా మొత్తం కూడా అప్పటిదాకా జెండాలు ఇతర పార్టీల జెండాలు మోసే దళితుల్ని ఒక ప్రత్యేకమైన ఎజెండాగా అన్ని రాజకీయ పార్టీలు కూడా గుర్తించేలా చేసింది కారంచేడు దళిత ఉద్యమం. అప్పుడు దాకా కారంచేడు వర్గ పోరాటం తప్ప కులాన్ని గుర్తించి నిరాకరించారు కమ్యూనిస్టు పార్టీలు. కులం.
కారంచేడు దళిత మారణ కాండకు కుట్రదారుడైన దగ్గుబాటి చెంచురామయ్యను ఏప్రిల్ నాలుగు పంతొమ్మిది వందల ఎనభై ఏడున పీపుల్స్ వార్ నక్సలైట్లు కారంచేడులోనే కాల్చి చంపడం జరిగింది. అప్పుడు దాకా కా దళితుల్ని చంపుతామని, మరో కారంచేడు చేస్తామని చెప్పి పల్లెల్లో హెచ్చరించిన అగ్రకులాలకు మరో కారంచేడు మేము కూడా జరుపుతామని చెప్పి సవాల్ విసిరింది. కానీ ఈ ఉద్యమాల యుగంలో మమతల ఆ విధంగా పీపుల్స్ వారు కూడా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కారంచేడు దళిత ఉద్యమం మీద జూలై పదిహేడు తేదీనే చీరాల విజయనగర కాలనీలో ఆ రోజు గద్దె పద్మరావు గారు మేమంతా కూడా దళిత ఉద్యమంపై దాడి అని చెప్పి హైజాక్ చేయాలని చూశారు. దళిత ఉద్యమాన్ని బ్రతికించడానికి, ఎస్ఎస్టీ యాక్ట్ని తేవడానికి, దళిత ఉద్యమం దళితులు లిబరల్గా పనిచేయడానికి అంబేద్కర్ ఎజెండాగా లీగల్ మూవ్మెంట్ తోటి ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కారంచేడు దళిత ఉద్యమం, తర్వాత చుండూరు ఉద్యమం తోటి దళితులు వజ్రాయుధమైన ఎస్ఎస్టీ యాక్ట్ అమల్లోకి రావడం వచ్చింది. ఈ విధంగా భారతదేశంలో దళితుల స్థితిగతుల్ని మార్చింది కారంచేడు ఉద్యమం. ఇది సంఘటన జరిగి నలభై సంవత్సరాలైంది. ఈ సంఘటనలో నుంచి అనేక ఉపకులాల ఉద్యమాలు, కులాల అస్తిత్వ అనేక పార్టీలు అప్పుడు దాకా కాంగ్రెస్ పార్టీ ఎస్సీ సెల్ ఏర్పాటు చేసిన, తెలుగుదేశం ఎస్టీ సెల్ ఏర్పాటు చేసిన, ఆఖరికి భారతీయ జనతా పార్టీ దళిత మోర్చా ఏర్పాటు చేసిన, పీపుల్స్ వారి పార్టీ కూడా కుల నిర్మూలన అని, కమ్యూనిస్ట్ పార్టీలు కుల వివక్ష అని చెప్పి అన్ని సంఘాలకి కూడా మూల కారణం కారంచేడు ఉద్యమం. కాబట్టి నలభై సంవత్సరాల క్రితం జరిగిన ఈ కారంచేడు ఘటన నలభై సంవత్సరాలైంది. ఈ కారంచేడు ఘటనలో నుంచి దళితుల ఆత్మగౌరవంతో కులం పేరు చెప్పుకోవడానికి సిగ్గుపడి నేను హరిజనుడిని, మా క్రిస్టియన్ అని చెప్పుకునే మాల మాదిగలు ఈరోజు మేము దళితులు అనో లేదా మేము ఉపకుల ప్రత్యేకించి మాలను మాదిగను వీళ్ళు గర్వంతో ఆత్మగౌరవంతో బ్రతికే పరిస్థితిని తెచ్చింది కారంచేడు ఉద్యమం. కాబట్టి ఈ కారంచేడు ఉద్యమం తెచ్చిన ఆ స్ఫూర్తితోటి దా దాన్ని దళితుల ఆత్మగౌరవ ప్రతిఘటన మనం రాను రాను ఈ నలభై ఏళ్ళు చైతన్యం ఎంత వచ్చిందో ఇటీవల మొత్తం కూడా దళితులు పోరాడి సాధించుకున్న చట్టాలకి దిక్కు లేకుండా పోయింది. ఎస్ఎస్టీ యాక్ట్ కానివ్వండి, సప్లాన్ కానివ్వండి, ఆఖరికి సంక్షేమ పథకాలు ఇందిరా ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన రాజ్యాంగం పేర్కొన్న చట్టాలు కానివ్వండి, సబ్సిడీ రుణాలు కూడా గత ఐదు సంవత్సరాలు లేవు. ఈ సంవత్సరం ఈ గవర్నమెంట్ ప్రకటించి కూడా ఒక్క రూపాయి కూడా ఎస్సీ ఎస్టీ బీసీలకు సబ్సిడీలు లేవు, రిజర్వేషన్లు అమలు కావడం లేదు. కానీ అగ్ర కులాలకి ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్ వీకర్ సెక్షన్ పేరుతోటి ఎంబీబీఎస్ సీట్లు, ఇంజనీరింగ్ సీట్లు, ఐఐటి సీట్లు మొత్తం కూడా ఈడబ్ల్యూసీని మోడీ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు అమలు జరుగుతున్నాయి. కాబట్టి సనాతన ధర్మం విరిగిపోతుంది. కాబట్టి మనకి సంక్షేమ రాజ్యం లేదు, సబ్సిడీ రుణాలు కూడా లేవు. కాబట్టి కారంచేడు ఉద్యమ స్ఫూర్తితోటి పుట్టిన దళిత సంఘాలు కానివ్వండి, మొత్తం కూడా కుల సంఘాలు కానివ్వండి, అంబేద్కర్ స్ఫూర్తితోటి కారంచేడు ఉద్యమ స్ఫూర్తితోటి మళ్ళీ దళితుల హక్కులు కాపాడుకోవడానికి ముందుకు రావాలని ఈ సందర్భంగా జూలై పదిహేడున చీరాల విజయనగర కాలం జరిగే కారంచేడు మృతవీరుల సంవత్సర కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని, అదేవిధంగా ఒంగోలులో ఈ నెల ఇరవై తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా దళిత నాలుగు నాలుగు దశాబ్దాల దళిత ఉద్యమంపై సమీక్ష నిర్వహిస్తున్నాము. ఆ సమీక్ష సదస్సును కూడా జయప్రదం చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.